మన పరలోకపు తండ్రి కృప వలన నేటి వరకు మనమందరం కూడా సజీవ లెక్కలో ఉన్నాం. ఆయన సన్నిధి ప్రేమిస్తూ ఆయన యొక్క అడుగుజాడలలో నడుచుకుంటూ జీవించాలని ప్రభువు చెప్పిన ఆజ్ఞ మేరకు మనమందరం కూడా దేవుని సన్నిధిలో జీవించుచు ప్రభురాకడ కోసమై సిద్ధపడదాం. రండి, దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ద్యానాలు ప్రతిరోజు కూడా మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు కూడా దేవుని గ్రంథమైన ఎఫెసీయులకు రాసిన పత్రికల నుంచి కొన్ని మాటలు చూద్దాం. 4వ అధ్యాయము 3వ వచనములోనే మాట, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచు ఉన్నాను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాం. దేవా, నీ సన్నిధిలో ఎలా నడుచుకోవాలనో మీరు మాతో మాట్లాడుతూ వస్తున్నందుకు స్తోత్రాలు. సాత్వికముతో నడుచుకోండి అని చెప్పిన నీ మాటకై స్తోత్రాలు. అలా నడుచుకోవడానికి కృప దయచేయండి, కనికరించండి, మీ కాపుదల దయచేసి నడిపించండి. నడిపించువాడవు నీవే, విడిపించువాడవు నీవే, కాపాడువాడవు నీవే, సంరక్షించువాడవు నీవే, సరిపోయిన దేవుడవు నీవు. వందనాలు తండ్రి, స్తోత్రం. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని, అందరికీ వినగల చెవు గ్రహించే మనసు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. గత దినమందు మనము విశ్వాసుల నడత గురించి ఒక అంశాన్ని ధ్యానం చేసినాం. క్రొత్త జన్మ దాని గురించి మనం ఆలోచన చేశాము. మరి ఈ దినమందు మనము నడుచుకునే విధానము రెండవదిగా విశ్వాసముతో నడుచుకోవాలి అని వాక్యం చెబుతుంది. విశ్వాసముతో నడుచుకోవాలని వాక్యం చెబుతుంది. ఒకటి, నూతన జన్మ పొందిన వాని యొక్క నడత గురించి మనం విన్నాం.
అతడు నూతన ఆత్మ పొందినవాడై ఆత్మానుసారంగా నడుస్తూ వచ్చాడని, ఇప్పుడు విశ్వాసముతో ఎలా నడుచుకోవాలనో కొన్ని సంగతులను మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యంలో చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం, 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. వేలు చూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము అని వ్రాయబడి ఉంది. వేలు చూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము అని పౌలు భక్తుడు తెలియజేశాడు. వేలు చూపు వల్ల కాక అన్నాడు. వేలు చూపు అంటే ఏదో ఇలా నడుచు, ఇలా జీవించు, లేదా ఇట్లా వెళ్ళు. కొంతమంది వేలుతో చూపిస్తుంటారు, అవునా? అదేమో ఏమైనప్పటికీ ఏమి కానప్పటికీ కూడా ఎలా నడుచుకోవాలి మనం అంటే వాక్యం చెబుతుంది, విశ్వాసము వలననే నడుచుకొనండి, అలా నడుచుకోండి, అలా జీవించండి అని దేవుని వాక్యం చెబుతుంది. ఈ మాట అర్థం కావడానికి మనం కొన్ని వచనాలు మనం చదవాల్సి ఉంటుంది. చూద్దాం, బైబిల్ నుండి చూడండి. 7వ వచనంలో రాయబడిన మాట, 7వ వచనంలో రాయబడిన మాట, గనుక మీ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాం అన్నాడు. ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాం అంటూ మీ దేహములో లేదా ఈ దేహములో నివసించున్నంత కాలం ప్రభుకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి అన్నమాట ఉంది. జీవితకాలం అంతా ప్రభుకు దూరంగా ఉండి నడుచుకుంటే కనుక ఏం ప్రయోజనం ఉంది? అవునా? జీవితకాలం అంతా కూడా నాకు వేరుగా ఉండి నువ్వేమి కూడా చేయలేవు అన్నాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో. నాకు వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు, నాకు దూరంగా ఉండి నువ్వేమీ చేయలేవు, నీతో ఏమి కూడా కాదు. తీగ ద్రాక్షవల్లి ఉంటే ఫలిస్తుంది, కానీ తీగ ద్రాక్షవల్లికి దూరం అయితే కనుక, వేరైతే కనుక అది ఏమాత్రం ఫలించదు, అది ఎండిపోతుంది, దాన్ని కాల్చివేస్తారు. అందుని బట్టి నాకు వేరుగా ఉండి నాకు దూరంగా ఉండి మీరు ఏమీ చేయలేరు.
ఎల్లప్పుడూ ధైర్యంగా గలవారమై ఉన్నాము అన్నాడు. ధైర్యం గలవారమై ఉండాలి. ప్రభువుని బట్టి మనం ధైర్యం గలవారమై ఉండాలి. దేవుని బట్టి మనం ధైర్యం గలవారమై ఉండాలి అనేది లేఖనాలు చెబుతున్నమాట. రోమపత్రిక 8వ అధ్యాయం 23 వచనంలో, రోమపత్రిక 8వ అధ్యాయం 23 వచనంలో, అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలముగా
అంతేకాదు, పుట్టిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన
మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనం మూలుగుచు ఉన్నాం.
మనలో మనం మూలుగు.
దేహము అనే మాట కనిపిస్తుంది. మన దేహ విమోచనం కొరకు లేదా మన దేహము యొక్క విమోచనం కొరకు కనిపెట్టుచు మనలో మనం మూలుగుచ్చు ఉన్నాము అన్నాడు. మూలుగుచ్చు ఉన్నాం అనే మాట కనిపిస్తూ ఉంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం చూడండి. 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూడగా, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నవి అని అన్నాడు.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అన్నాడు. విశ్వాసము, విశ్వాసముతో నడుచుకునుట, విశ్వాసముతో జీవించుట, విశ్వాసములో కొనసాగుట. దేవుని వాక్యం ఇలా చెబుతున్న జ్ఞాపకం చేస్తాం మీకోసమై. విశ్వాసమనున్నది అంటే దేవుడు అంగీకరించేది, భయంకరమైన శ్రమలలో నిలిచి ఉండేది అయినా విశ్వాసపు స్వభావము గురించి 11వ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంది. ఈ 11వ అధ్యాయం అంతా చూస్తే కనుక విశ్వాసం గురించి మాట్లాడుతుంది వాక్యం. ఏబేలు మొదలుకొని, అవునా, విశ్వాసులైన విశ్వాసుల గురించి మాట్లాడుతూ ఉంది. వారి యొక్క నడక గురించి, వారి యొక్క జీవితం గురించి మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఈ విశ్వాసం అటువంటిది ఎట్లా ఉండాలంటే, ఒకటవదిగా వాక్యం చెబుతుంది, నీతిలోనికి విశ్వాసం అనేది నీతిలోనికి నడిపిస్తూ ఉంది. విశ్వాసం అన్నది నీతిలోకి నడిపిస్తూ ఉంది.
వచనం 4 చూడండి. 4 వచనములో విశ్వాసమును బట్టి ఏబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణల గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసం బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. విశ్వాసము అనేటువంటిది నీతిలోనికి నడిపిస్తూ ఉంది. ఏబేలు నీతిమంతుడు, అవునా? ఏబేలు నీతిమంతుడు అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందినాడు. రెండవదిగా విశ్వాసము దేవుణ్ణి వెతుకుతూ ఉంది. విశ్వాసం అన్నది దేవుణ్ణి వెతుకుతూ ఉంది. నీకు విశ్వాసం ఉంది కాబట్టి దేవుని వాక్యాన్ని వింటున్నావు. నీకు విశ్వాసం లేకపోతే కనుక నువ్వు దేవుని సన్నిధికి రాలేవు, దేవుని వాక్యాన్ని వినలేవు. విశ్వాసము దేవుణ్ణి వెతుకుతూ ఉంది. వచనం 6, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దేవుని వద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయుననియు నమ్మవలెను కదా. అవునా? ఆయన ఉన్నాడనియు మాట గుర్తు చేస్తుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉంట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తన్ను వెదుకు వారికి ఫలము దయచేస్తాడు. తన్ను వెదుకు వారికి ఫలము దయచేస్తాడు. విశ్వాసము దేవుణ్ణి వెతుకుతూ ఉంది అన్నది గుర్తుపెట్టుకోవాలి. మూడవదిగా ఆయన మంచితనములో నమ్మకం ఉంచుతుంది విశ్వాసం. విశ్వాసము ఆయన మంచితనములో నమ్మకం ఉంచుతుంది. ఆయన మంచివాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు మంచివాడు, దేవుడు మంచివాడు కాబట్టి విశ్వాసం ఉంచుతుంది. చదువుతాం మనం 7 నుంచి 17 వరకు లేదా 11 వరకు. అవునా? విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరించబడిన వాడై, భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసినాడంట. అందువల్ల అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను.
వారసుడాయను. ఎవరు? నోవాహు. రెండవాడు అబ్రహాము. మూడో వ్యక్తి శారా. విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి. అవునా? విశ్వాసం అన్నది ఆయన మంచితనంలో నమ్మకం ఉంచుతుంది. ఆయన నమ్మదగినవాడు, ఆయన నమ్మదగినవాడు, ఆయన సహాయకుడు. కాబట్టి తన ఇంటి వారి రక్షణ కోసం ఒక ఓడను తయారు చేసుకున్నాడంట. అబ్రహాం పిలువబడినప్పుడు విశ్వాసం బట్టి ఆ పిలుపునకు లోబడ్డాడు. ఆయన మంచివాడని నమ్మాడు, ఆయన దేవుడని నమ్మాడు అబ్రహాం. విశ్వాసం బట్టి శారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను. గనుకనే తాను వయస్సు గతించిందైనను గర్భం ధరించుటకు శక్తి పొందింది. శక్తి పొందింది దేని బట్టి? విశ్వాసాన్ని బట్టి. గుర్తుంచుకుందాం. తర్వాత తరానికి దీవిస్తూ ఉంది అన్న మాట కనిపిస్తుంది. విశ్వాసం అనేటువంటిది మన తరం గతించిపోయినా తర్వాత వచ్చే తరానికి కూడా అది తెలియజేస్తూ ఉంది. మనం గతించిపోతాం, మనమే స్థిరకాలం ఈ భూమి మీద ఉండం కదా. అయితే మన తర్వాత తరానికి నీ విశ్వాసమే ఆధారం కావాలి, నీ విశ్వాసం ఆధారం కావాలి. వచనం 12లో రాయబడిన మాట చూడండి, లేదా 21 వచనం చూడండి. 21 వచనంలో రాయబడిన మాట, విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులతో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతికర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారము చేసినాడు. యాకోబు గురించి రాయబడిన మాట, విశ్వాసాన్ని బట్టే యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులు ఒక్కొక్కరిని ఆశీర్వదించాడంట. యోసేపు కుమారులు ఎంతమంది? యోసేపుకి ఎంతమంది కుమారులు? ఇద్దరు కుమారులు. ఇద్దరిని ఒక్కొక్కరిని ఆశీర్వదించినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. నీ విశ్వాసము నీ కుమారుని కుమారులను ఆశీర్వదించేదిగా ఉండాలి. మా అబ్బ దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు, దేవుని యొక్క అడుగుజాడలు నడుచుకున్నవాడు అనేటువంటి సంగతి నీ కుమారుని కుమారులు తెలుసుకోవాలి. విశ్వాసం అనేది దేవుని వాక్యం చెప్తున్నమాట. ఇంకా బైబిల్ ఏం చెప్తుంది? ఇంకా మనకు ఇలా రాయబడింది చూడండి. విశ్వాసం అనేటువంటిది పాపం వలన కలిగే సంతోషాలను తిరస్కరిస్తూ ఉంది. విశ్వాసమున్నది పాపం వలన కలుగు సంతోషములను అది తిరస్కరిస్తూ ఉంది. పాపములో సంతోషం ఉంది అని అనుకుంటారు, కానీ విశ్వాసికి పాపము సంతోషాన్ని ఇవ్వదు, దాన్ని తిరస్కరిస్తుంది. ఇది పాపం, ఇది మనకు తగదు అని దాన్ని దూరం చేస్తున్న సంగతి లేఖనము చెబుతున్న మాట జ్ఞాపకం చేసుకోవాలి. చదువుదాం చూడండి, 25వ వచనం రాయబడిన మాట. 25వ వచనంలో ఇలాగ రాయబడింది, 24 నుంచి, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు. ఎలా అనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను అన్న మాట కనిపిస్తుంది. మోషే స్వేచ్ఛాజీవి. ఐగుప్తు దేశంలో తను ఏం చేసినా చెల్లుతుంది, కానీ మోషేలాగా జ్ఞాపకం చేశాడు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయం నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగములను అన్నాడు. అవునా? అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. విశ్వాసము పాపము చేయకుండా కాపాడుతూ ఉంది. మోషేను కాపాడింది పాపము చేయకుండా విశ్వాసం. యోసేపును కాపాడింది పాపము చేయకుండా విశ్వాసం. నిన్ను నన్ను కూడా కాపాడాలి నీ విశ్వాసం, నా విశ్వాసం. పాపము చేయకుండా, దురాశ పరులం కాకుండా, భక్తిహీనులం కాకుండా, ప్రభుకు దూరం కాకుండా నీ విశ్వాసమే నిన్ను కాపాడును అనే ఈ మాటలు మనము గుర్తు చేసుకోవాలి. విశ్వాసం అన్నది శ్రమలను తట్టుకుంటుంది. విశ్వాసం అన్నది శ్రమను తట్టుకుంటుంది. నువ్వు నిజమైన విశ్వాసమైతే కనుక నువ్వు శ్రమలు తట్టుకుంటావు, శ్రమలలో కుంగిపోలేవు. ఒకవేళ శ్రమలో కుంగిపోతే కనుక నువ్వు శాతగాని వాడవు అవుతావు. కాబట్టి విశ్వాసం అన్నది శ్రమలను తట్టుకుంటుంది. 27వ వచనం చూడండి. 27వ వచనం చదువుతారా? 27వ వచనంలో విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. ఐగుప్తును విడిచిపోయినాడు.
శ్రమలను తట్టుకుంటుంది. శ్రమ పెట్టినప్పటికీ ఐగుప్తు రాజు ఐగుప్తు విడిచిపెట్టి పారిపోయినాడు. తట్టుకునే విశ్వాసం, శ్రమలను భరించే విశ్వాసం దేవుడు మనకు ఇస్తాడు. జాగ్రత్తగా ఈ విషయాలు మనం ఆలోచన చేయాలి. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వారిని చూచున్నట్లుగా స్థిర బుద్ధి గలవాడై అనమాట ఉంది కదా. రాజగృహమునకు భయపడక ఐగుప్తును విడిచిపెట్టి పోయినాడు. ఐగుప్తును విడిచిపెట్టి పోయినాడు. విడిచిపెట్టాలంతేగా, దేవుని కోసం విడిచిపెట్టాలా, ప్రభు కోసం విడిచిపెట్టే వారిగా ఉండాలని వాక్యము చెబుతూ ఉంది. ఇక విశ్వాసము అనేది గొప్ప నీతి క్రియలను చేస్తూ ఉంది. విశ్వాసం అన్నది గొప్ప నీతి క్రియలను చేస్తూ ఉంది. ఎలా చేసింది గొప్ప నీతి క్రియలు? 33 నుంచి 35 వరకు చదువుకుందాం. 33 నుంచి 35 వరకు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారులను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. మరికొందరు తిరస్కారములను, కొరడ దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కొయ్యబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, ఖడ్గముతో చంపబడిరి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. యాతన పెట్టబడిరి విశ్వాసముతో, విశ్వాసముతో. అవునా? గొప్ప నీతి క్రియలను జరిగించారట. నీతి క్రియలు జరిగించారు గొప్ప విశ్వాసముతోనే. ఇదంతా కూడా విశ్వాసముతో. తర్వాత విశ్వాసముతో దేవుని కొరకు శ్రమలు అనుభవిస్తూ అనే మాట ఉంది. దేవుని కొరకు శ్రమలు అనుభవిస్తూ, విశ్వాసముతోనే దేవుని కొరకు శ్రమలు అనుభవించారంట. 25వ వచనంలో మనం చూస్తాం. 25వ వచనంలో మనం మోషే విశ్వాసంతో శ్రమ అనుభవించాడు.
తర్వాత 35వ వచనం చూడండి. 35వ వచనంలో స్త్రీలు మృతులైన వారి తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి, కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందలేక యాతన పెట్టబడిరి అన్నమాట ఉంది. 38 చూడండి ఒకసారి. 38 కూడా మనం ఆలోచన చేయగా గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. విశ్వాసముతోనే, విశ్వాసముతోనే, విశ్వాసముతోనే అని వాక్యం చెబుతుంది. గొర్రె శ్రమలను మేక శ్రమలను వేసుకున్నారంట. దరిద్రులై ఉండి శ్రమ పొందారంట, హింస పొందారంట. అడవుల్లో, కొండలలో, గుహల్లో, సొరంగాలలో తిరుగులాడినారంట. ఇట్టి వారికి ఈ లోకము యోగ్యమైంది కాదు. ఇట్టి వారికి ఈ లోకం యోగ్యమైంది కాదు, యోగ్యమైంది కాదు అని వాక్యం చెబుతుంది. తర్వాత విశ్వాసముతో ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమునకు అనే మాట ఉంది. విశ్వాసముతో వారు ఏ దేశం నుంచి వచ్చినారో ఆ దేశానికి మరల వాళ్ళు పోయారని వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేస్తాం కోసం. వచనం 15 చూడండి. 15 వచనం రాయబడిన మాట, వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెలుటకు వారికి వీలు కలిగి ఉండును అనే మాట కనిపిస్తుంది. విశ్వాసముతో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారో కదా, వారు ఏ దేశం నుండి వచ్చినారో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకుంటే మరలా వారు ఆ దేశానికి వెళ్ళిపోతారు. ఇదంతా కూడా విశ్వాసముతో అనే మాట బైబిల్ చెబుతుంది. విశ్వాసముతో అనగా, విశ్వాసముతో అనగా లోకములోనికి తిరిగి వెళదాం అనే మాట కనిపిస్తుంది. విశ్వాసముతో, విశ్వాసముతో అనే మాట కనిపిస్తుంది. సోదరి సోదరులారా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనము ఆలోచన చేసినప్పుడు పౌలు భక్తుడు అంటున్నాడు కదా, సాత్వికముతో అనే మాట మనము చదువుకోగలిగినాం. సాత్వికముతో నడుచుకోవాలంట, విశ్వాసముతో నడుచుకోవాలి. ఈ సమయమందు నువ్వు విశ్వాసమైతే కనుక ఈ విన్న లేఖన భాగాన్ని బట్టి విశ్వాసముతో శ్రమల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, అనారోగ్యములో, ఆరోగ్యములో, అన్ని విషయాలు కూడా నీవు ఏమాత్రం తొలగిపోకూడదు. కుడి ఎడమ తొలగిపోకుండా నువ్వు నడుచుకోవాలా, నువ్వు జీవించాలా, అలా బతకాలని వాక్యం చెబుతూ ఉంది. అలా బతుకుతేనే మనకు దేవుని రాజ్యం, అలా బతకకపోతే మనకు దేవుని రాజ్యం లేదు.
అనేది గుర్తుపెట్టుకుందాం. సాత్వికముతో నడుచుకునుట, అవునా? విశ్వాసం నడక. ఒకటవదిగా మనం విన్నాం క్రొత్త జన్మ, నూతనంగా జన్మించటం. రెండవది విశ్వాసముతో మనం నడుచుకునే వారుగా ఉండాలి. అలా నడుచుకోవడానికి ప్రభువే మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. విశ్వాసముతో ఎలా నడుచుకోవాలనో కొన్ని సంగతులు హెబ్రీ పత్రికలు ఉంచుకొని మీరు మాట్లాడినందుకై స్తోత్రాలు. ఆ మాటలు దీవించి ఆశీర్వదించండి దేవా. ఆ ప్రకారంగా జీవించుటకు మాకును మీరు సహాయపడమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.